మనం ఇంట్లో ఎండు ద్రాక్ష ఎలా చేసుకోవాలో చూద్దాము. హాఫ్ కేజీ Grapes తెచ్చుకోవాలి. తెచ్చుకొని అవి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత ఈ Grapes తీసుకొని దీంట్లో వేసుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ మరగబెట్టి, ఇప్పుడు టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత
పెట్టు ఇలాగా. ఇలా వెనక్కి రా, ఇలా వెనక్కి రా.
టూ త్రీ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఇలా మనం ఒక బౌల్లోకి తీసుకుందాం.
అలా స్ట్రెయిన్ చేసి ఉంచుకోవాలి.
ఇలా స్ట్రైన్ చేసేసుకోవాలి వాటర్ ఉండకుండా. ఇవైతే స్ట్రైన్ చేసేసుకున్నాము. ఇప్పుడు ప్లేట్లో వేసుకున్నాము.
పెట్టుకుని
ఇప్పుడైతే ఎండలో ఎండబెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇవి బాయిల్ అయిపోయాయి కదా, ఇప్పుడు ఇవన్నీ ఎండలో ఎండబెట్టేసుకుందాము.
క్లాత్ మీద క్లాత్.
అదే క్లాత్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఆరబెట్టుకున్నాం కదా, ఇవి బాగా త్రీ ఫోర్ డేస్ ఎండనివ్వాలి. అప్పుడు ఇవి బాగా అయితే రెడీ అవుతాయి. ఫస్ట్ ఇలా ఎండనివ్వండి. ఇంకా టూ డేస్ ఆరబెట్టుకుంటే ఇంక ఇవి రెడీ అయిపోతాయి.
సెకండ్ డే Grapes ఇలా ఉన్నాయండి. మళ్ళీ ఇంకొక రోజు ఎండ పెట్టుకుందాం, త్రీ డేస్.
ఇంకా టూ డేస్ ఆరబెట్టాలి ఇవి. థర్డ్ డే ఇలా Kismis రెడీ అయిపోయింది. ఇవి గాజు బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది.